హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Satya Unstoppable. నేను మీకు ఈరోజు పూర్ణం బూరెలను చూపించబోతున్నాను. అయితే ఈ పూర్ణం బూరెలు అనేది రౌండ్గా పూర్ణం అనేది బయటికి రాకుండా నీట్గా పిండి ఏ విధంగా రుబ్బుకుంటే మనకి బూరెలు అనేది బాగా వస్తాయి, లేదంటే ఈ పూర్ణాలు అనేది కరకరలాడుతూ టేస్టీగా ఉండేలా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా మనం పూర్ణం ఉడకబెట్టుకోవడం కోసం ఒక గ్లాసు శనగపప్పును తీసుకుని ఆ శనగపప్పును నేను ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకొని పప్పు అనేది ములిగేంత వరకు నీళ్లు పోసుకొని విజిల్ పెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న పప్పు కాబట్టి నాకు త్రీ టు ఫోర్ విజిల్స్కి పప్పు మెత్తగా ఉడికిపోతుంది. విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత పప్పు అనేది మనం ఈ విధంగా మెత్తగా కదుపుకోవాలి. లేకపోతే పప్పు అనేది బద్దల్లా ఉండిపోతే బెల్లం వేసిన తర్వాత గట్టిగా అయిపోతుందన్నమాట. అలానే పప్పు పప్పులానే ఉండిపోతుంది. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ శనగపప్పును తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసు బెల్లాన్ని వేసుకుని పూర్ణం అయితే ఉడికించుకుంటున్నాను. మనకి బెల్లం వేసిన తర్వాత బెల్లం అనేది కరిగి ఈ విధంగా పల్చగా అవుతుంది. మనం ఈ పూర్ణం అనేది దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడకబెట్టుకోవాలి. మనకి బూరెలకి పూర్ణం అనేది కాస్త గట్టిగా ఉండాలి కాబట్టి మనం పూర్ణం అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. పూర్ణం అనేది ఈ విధంగా దగ్గరగా ఉడికించుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలైతే చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ముందుగా పప్పునైతే నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న పప్పుని గ్రైండర్లో వేసుకుని నలిగేలోపు మనం బియ్య పిండిని అయితే కలుపుకుందాము. నేను ఏ గ్లాస్తో పప్పునైతే తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్య పిండిని అయితే తీసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుని పిండిని అయితే కలుపుకుందాము. మనం ఈ పిండి అనేది మరీ గట్టిగా కలుపుకున్న పిండిలో కలుపుకునేటప్పుడు ఉండలు ఉండలు కింద ఉంటుంది. అలా అని మరీ పల్చగా కాకుండా మనం పిండిలో వేసి కలుపుకునేటప్పుడు కరిగిపోయే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా పిండి ముద్ద అనేది కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా కలుపుకున్న పిండి ముద్దని ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. మనకి పిండి అనేది ఈ విధంగా ఇడ్లీ పిండిలాగా రుబ్బుకోవాలి, కానీ ఇంకాస్త గట్టిగా అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని, అలానే పిండి అనేది చప్పగా లేకుండా ఉండడం కోసము, అలానే మనకి బూరెలు మంచి కలర్ రావడం కోసము కొంచెం బెల్లాన్ని అయితే వేసుకుని ఈ విధంగా బియ్య పిండి బెల్లం బాగా కరిగే విధంగా కలుపుకుందాము. నేను ముందుగా
నేను ఉప్పు అనేది గ్రైండర్లో పిండి తీసుకునే ముందు ఉప్పు వేసేసుకుని పిండి అనేది తీసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. మనకి పూర్ణాలు అనేది క్రిస్పీగా రావాలి అంటే ఈ విధంగా ఒక టూ స్పూన్స్ ఇడ్లీ రవ్వను కానీ లేదంటే గోధుమ రవ్వను కానీ వేసుకొని కలుపుకుంటే మనకి పూర్ణాలు అనేది పైన లేయరు కొంచెం కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల బూరెలు అనేది పైన లేయర్ కరకరలాడుతూ ఉంటుంది, బూర అనేది సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఈ విధంగా చేయడం వల్ల. లేదంటే మనం కలుపుకునే బియ్య పిండి అయినా కొంచెం ఈ విధంగా గరుగ్గా ఉండాలన్నమాట.
ఇప్పుడు కొంచెం పిండిని మనకి వీలుగా ఉండేలా ఈ విధంగా పైకి ఉండేలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న పూర్ణాన్ని ఉండని ఆ పిండిలో వేసి చూడండి, మనకి పిండి అనేది గట్టిగా ఉండడం వల్ల జారిపోకుండా ఉంటుంది కదా. ఈ విధంగా కలుపుకొని చేసుకోవడం వల్ల పూర్ణాలు అనేది బాగా వస్తాయి అన్నమాట. ఆయిల్ అనేది వేడైంది, ఆయిల్లో వేసేస్తున్నాను. మనం బూరెలు వేసుకున్న తర్వాత మరొక వైపుకి తిరగేసుకునేటప్పుడు అవి అలా ఉండకుండా మళ్ళీ వైట్గా ఉన్నదే పైకి వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం బూరెల్ని గరిటెతో రౌండ్గా తిప్పుతూ ఉండాలి. అప్పుడు అన్నీ కూడా ఒకే కలర్ వస్తాయి. ఈ విధంగా గరిటెతో ఇలా తిప్పుతూ ఉండడం వల్ల చూడండి అన్నీ కూడా సేమ్ మంచి కలర్ వచ్చాయి. ఎక్కడ మనకి వైట్గా లేకుండా మనకి పూర్ణాలు అయితే రెడీ అయిపోయి చూడండి, పూర్ణం కూడా అస్సలు బయటికి రాలేదు కదా, ఎంత బాగున్నాయో చూడండి. పైన లేయర్ పల్చగా కనిపిస్తుంది కదా మనకి, ఆ లేయర్ అనేది కరకరలాడుతూ ఉంటుందన్నమాట.
పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అనేది, మనకి రౌండ్గా కూడా వచ్చాయి కదా. కాబట్టి ఈ ప్రాసెస్ని అయితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఎలా ఉన్నది అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ పరమాన్నం ఫైవ్ మినిట్స్లో ఎంత తొందరగా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. ముందుగా వన్ గ్లాసు బియ్యం తీసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు చిక్కటివి త్రీ గ్లాసెస్ మిల్క్ తీసుకుంటున్నాను.
స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకుందాము. త్రీ గ్లాసెస్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. మనకి బియ్యం ఉడకాలి కాబట్టి నీళ్ళు సమానంగా పోసాను. ఇప్పుడు కొంచెం పాలు పొంగొచ్చిన తర్వాత ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేస్తున్నాను. ఇవి చిన్న సగ్గుబియ్యం, చాలా బాగుంటాయండి. సగ్గుబియ్యం కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుందాము. అయితే పరమన్నం అనేది ఇంకా ఈజీగా సింపుల్గా అయిపోవాలి అంటే మనం నానబెట్టుకున్న రైస్ని కుక్కర్లో పెట్టుకుని విజిల్ పెట్టేసుకున్నాక అన్నం ఉడికిపోతుంది కదా. చిక్కగా మరిగించుకున్న పాలను స్టవ్ మీద పెట్టుకుని కొన్ని సగ్గుబియ్యం వేసుకుని సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని కూడా దీంట్లో వేసుకుని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత బెల్లం అది వేసుకుంటే పరమన్నం రెడీ అయిపోతుంది. ఈజీగా మనకి తొందరగా టైం లేదు ప్రసాదం కింద చేసేయాలి అంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తొందరగా మనకి ఈజీగా వితిన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది పరమన్నం అనేది. అయితే ఈ విధంగా బియ్యం వేసుకుని ఉడికించుకుని చేసుకున్న టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా చాలా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం తీసుకుని కలుపుకుందాము. బెల్లం వేయంగానే కూడా బాగా ఎక్కువగా కలిపేసుకోకూడదు. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, డ్రై వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని కలుపుకుందాము. పరమన్నం అయితే రెడీ అయిపోయిందండి. వన్ గ్లాస్ బియ్యంకి నేను త్రీ గ్లాసెస్ చిక్కటి పాలు, త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా కొలతలు తీసుకోవడం వల్ల
పరమాన్నం అనేది పల్చగా లేకుండా చిక్కగా మంచి టేస్ట్ వస్తుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా బాగా చిక్కగా అయిపోయి చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఈ విధంగా మీరు ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ శుక్రవారానికి ఎంతో ఈజీగా ఈ పులిహోరను అయితే ట్రై చేసేయండి. ప్రాసెస్ అయితే చూసేద్దాము.
ముందుగా ఒక గిన్నెను తీసుకుని చింతపండునైతే నానబెట్టుకుందాము. మనం ఎంత పులిహోర అయితే చేసుకోవాలి అనుకుంటున్నామో చింతపండు అనేది దాని ప్రకారం నానబెట్టుకోవాలి. నేను కప్పున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక పది చింతకాడలు ఉండలా అయితే చిన్న బత్తాకాయ సైజ్ అంతా తీసుకుంటున్నాను.
ఒకవేళ మనకి చింతపండు గుజ్జు అనేది ఎక్కువైనా మనం ఇదైతే స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవదు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి కాస్త ఎక్కువగానే చేసుకోండి పులుసు అనేది, ఎందుకంటే మనం ఎప్పుడైనా అప్పుడప్పుడు లంచ్ బాక్సెస్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి అయిపోతుందన్నమాట. ఈ విధంగా చింతపండుని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు వేసుకుని నానబెట్టుకుందాము. అలానే నేను ముందుగా రైస్ని కూడా ఉడకబెట్టుకుని ఉంచుకున్నాను. మనకి రైస్ అనేది వేడివేడి అన్నం అయితే కొంచెం పులిహోర అనేది ముద్దలా అవుతుంది కదా, కాబట్టి కొంచెం చల్లారాలి కాబట్టి నేను అన్నం అనేది ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను.
అన్నం అనేది ఉడికిన తర్వాత ఈ విధంగా గిన్నెలోకి తీసుకోవడం వల్ల చల్లారుతుంది కాబట్టి పులిహోర పొడి పొడిగా ఉంటుంది.
లేదంటే ముద్దలా ఉంటుందన్నమాట పులిహోర. ఒకవేళ ముద్దలా ఉండడం ఇష్టపడే వాళ్ళైతే అలా వేడివేడిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా ఎక్కువ నీళ్ళని కాకుండా కొన్ని వాటర్ని మాత్రమే వేసుకుని చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని విడిగా మనం ఉడికించుకోము, తాలింపులో వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకుని మసాలాని అయితే గ్రైండ్ చేసుకుందాము. టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, టూ స్పూన్స్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలను వేసుకుని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో మరొక టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, ఒక వన్ స్పూను శనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్వి ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకును కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోకుండా మా మధ్య కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ప్రసాదం పులిహోరకి కారంగా ఉండకూడదు కదా, కారం ఉండదు మనకి గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర కాబట్టి పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుందాము. మనకి ఇంట్లో చేసుకునే పులిహోర అయితే ఎండుమిర్చి అవి కూడా వేసుకుంటాం కదా, అలాంటివి ఏం లేకుండా ఓన్లీ తక్కువ తాలింపు వేసుకుని చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పోపుల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. మనము ఈ పోపుల పౌడర్ అనేది పచ్చివి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో కనీసం ఒక వన్ మినిట్ వరకు వేయించుకోవాలి. లేదంటే వీటన్నింటినీ మనం డ్రై రోస్ట్ చేసుకుని ఆ తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత వేసుకోవచ్చు. నేను పచ్చివి చేసేసాను కాబట్టి ఒక వన్ మినిట్ వరకు వేయిస్తున్నాను. ఆ తర్వాత ముందుగా మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండును పులుసును కూడా వేసుకుని కలుపుకుందాము.
నేను మనకి ఇలా పులిహోర వాటికి వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. వేరుశనగ నూనె యూస్ చేశాను కాబట్టి మనకి ఈ విధంగా నురగలా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం బెల్లం, రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసుకుని కలుపుకుందాము. మనం దీనిలో పోపుల పౌడర్ వేసాం కాబట్టి మనకి ఎక్కువ పులుసు ఉన్నట్టు గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల పులిహోర అనేది చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా గుళ్ళో చేసిన టేస్టే వచ్చింది. ఇప్పుడు మనకి ఈ గుజ్జు అనేది ఒక ten to fifteen minutes time అయిన తర్వాత ఈ విధంగా మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే మనకి గుజ్జు అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అన్నంలో వేసుకుని కలుపుకుందాము. ఫస్ట్ ఈ విధంగా గరిటతో కలుపుకుని ఆ తర్వాత మనము చేత్తో కలుపుకుంటే మనకి అన్నం అంతటికి పులుపు, ఉప్పు అన్నీ కూడా బాగా పట్టి రుచిగా ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు మనం గుజ్జులో వేసిన ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకాస్త ఉప్పును వేసుకుని బాగా కలుపుకుంటే మనకి పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే అండి. గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? మీరు ఇప్పటి వరకు ఈ విధంగా ట్రై చేయలేదా? అయితే తప్పకుండా ట్రై చేయండి.
ముందుగా నేను ఒక గ్లాసు రవ్వనైతే తీసుకుంటున్నాను. ఈ రవ్వ వచ్చేసి మనకి ఇడ్లీ రవ్వలా చిన్నగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చిన్నగా ఉన్న రవ్వను తీసుకుంటే కనుక మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా రవ్వ అనేది ఒక గ్లాస్ తీసుకున్నాను. అలానే అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యపిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటినీ కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రవ్వ అనేది చిన్నగా ఉండడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెనైతే తీసుకుని మనము పిండి నూక కూడా రెండు గ్లాసులు అయితే తీసుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటిన్నర చొప్పున మూడు గ్లాసులు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మూడు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత వాటర్ అనేవి విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక టూ స్పూన్స్ శనగపప్పును అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపప్పు అనేది మనము ఎప్పుడైనా పొరపాటున మర్చిపోయినా కూడా పచ్చి పప్పుని ఈ విధంగా నీళ్ళల్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు పిండిని కూడా వేసేసుకుందాము. ఈ పిండి వేసుకునేటప్పుడు కొంచెం మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని అప్పుడు పిండి అనేది వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి.
ఉండలు లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. ఈ విధంగా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పిండి అనేది మగ్గిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనకి పిండి అనేది మగ్గిపోయింది, అడుగు పట్టేసింది కాబట్టి ఈ విధంగా పొడి పొడిగా అయిపోయింది కాబట్టి మనకి పిండి అనేది మగ్గిపోయినట్టే. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత మరొకసారి చేత్తో బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా చల్లారిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవడం వల్ల క్రాక్స్ లేకుండా రౌండ్గా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఉండలు చేసుకుంటే మనకి కుడుములు అనేది రెడీ అయిపోయినట్టే. మనకి పిండి అనేది చేతికి అంటుకుంటూ ఉంది అంటే కొంచెం వాటర్ని తడి చేసుకుని ఉంటే చేతులు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇదే విధంగా అన్నింటినీ కూడా చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత మనం కుడుములు అనేది చాలా రకాలుగా అయితే ఉడికించుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో కానీ ఈ విధంగా కానీ పెట్టుకుని మనము కుడుములను అయితే ఒక పది నిమిషాల పాటు ఉడకపెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా గిన్నెలో వాటర్ని అయితే వేసుకుని ఈ విధంగా కుడుములు పెట్టుకొని మూత పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. వేడివేడిగా తీసుకుంటే మనకి అంటుకుపోతాయి అన్నమాట. ఈ కుడుములు అనేది పిండి కుడుములు కొంచెం గట్టిగా అనిపిస్తాయి, రవ్వ కుడుములు తినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి. అలా కాకుండా ఈ విధంగా పిండి రవ్వని రెండింటిని మిక్స్ చేసుకొని చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయి. నెక్స్ట్ డే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ డే చేసినప్పుడు ఎలా అయితే ఉంటాయో నెక్స్ట్ డే కూడా అలానే ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి.
మనకి పండగ టైంలో గోదావరిలో చేసే ముఖ్యమైన స్వీట్ పాలముంజులు. ఈ పాలముంజులు అనేది సాఫ్ట్గా ఏ విధంగా చేసుకోవాలి, అలానే పిండి అనేది ఈ విధంగా ఉక్కటం పట్టుకుంటే సాఫ్ట్గా వస్తాయి. అలానే రౌండ్గా కాకుండా డిఫరెంట్ షేప్స్లో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక గ్లాసు శనగపప్పుని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని కాస్త ములిగేంత వరకు వాటర్ని వేసుకుని త్రీ టు ఫోర్ విజిల్స్ రానిస్తే సాఫ్ట్గా ఉడికిపోతుందన్నమాట. లేదంటే డైరెక్ట్గా పప్పును తీసుకుంటే కాస్త ఎక్కువ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు పప్పు అనేది విజిల్ వచ్చేలోపు బియ్యాన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఈ బియ్యం వచ్చేసి నైట్ అంతా నానబెట్టుకున్నాను. వాటర్ని డ్రైన్ చేసేసి కాస్త తడి అంతా పోయిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసుకుని మనం మెత్తగా పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. మనకి పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా పప్పు అనేది ఉడికిపోయిన తర్వాత మనకి పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలాంటి వాటితో కానీ పప్పు అనేది మెత్తగా కలుపుకోవాలి. పప్పు అనేది మెత్తగా కలుపుకోకుండా బెల్లం కానీ వేసాము అంటే పలుకులుగా ఉండిపోతుందన్నమాట, గట్టిగా అయిపోతుంది. బెల్లం వేసిన తర్వాత నేను ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నానో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లాన్ని వేసుకుని కలుపుకుంటున్నాను. మనం పూర్ణంకి ఏ విధంగా అయితే చేసుకుంటామో అలానే దీనికి కూడా పూర్ణం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణం అనేది ఈ విధంగా ఉండ అయ్యే విధంగా గట్టిగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఒక గ్లాసు కాచి చల్లార్చిన చిక్కటి పాలు, అలానే ఒక గ్లాసు వాటర్ని కూడా వేసుకుంటున్నాను. లేదు అంటే కాస్త పల్చగా టూ గ్లాసెస్ పాలను కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్ళను పాలను తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు పిండిని కూడా తీసుకుంటున్నాను. పిండి అనేది చప్పగా లేకుండా కాస్త ఉప్పు, అలానే కొంచెం బెల్లం ఒక వన్ స్పూన్ వరకు మనకి బెల్లం వేయడం వల్ల పైన పిండి కాస్త స్వీట్గా ఉంటుంది, అలానే మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకుందాము. ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకుని ఈ విధంగా హై హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే మనకి పిండి అనేది ఈ విధంగా తయారవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. మనం పాల ముంజులు చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. బాగా ఎక్కువ చేసుకునేలా ఉంటే ముందుగా పాలను మరిగించుకుని ఆ తర్వాత పిండిని వేసుకుని కలుపుకుంటూ ఉంటే బాగా వస్తుంది. ఇప్పుడు పిండి అనేది గట్టిగా అయిపోయింది కాబట్టి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. పిండి అనేది చల్లారేలోపు మనము స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. అలానే పూర్ణాన్ని కూడా ఈ విధంగా ఉండలుగా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. పిండి చూడండి చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఈ విధంగా ఉండడం వల్ల మనకి క్రాక్స్ రాకుండా చాలా బాగా వస్తుందన్నమాట. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కాస్త పిండిని కానీ వాటర్ని కానీ దగ్గర పెట్టుకుంటే మధ్య మధ్యలో మనకి చేతికి అంటుకోకుండా తడి చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు కాస్త పిండి ముద్దనైతే తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసి మరొకసారి రౌండ్గా చేసుకుందాము.
ఈ విధంగా రౌండ్గా చేసుకుంటూ మధ్యలోకి ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేసుకోవాలి. ఒక నాలుగైదు చేసుకుని వేయించేసుకుంటూ ఉండాలి, లేదంటే గాలికి ఆరిపోయి క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. క్రాక్స్ వచ్చినప్పుడు డీప్ ఫ్రై చేస్తే పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక నాలుగైదు చేసేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడయింది, వేసేస్తున్నాను. మనకి ఇవే పాలముంజులు పొడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. అయితే పొడి బియ్య పిండికి ఒకటికి రెండు చొప్పున వాటర్ తీసుకుని చేసుకోవచ్చు. కానీ తడి బియ్య పిండితో చేసుకున్నవి టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా దూదిలా వస్తాయి. పాలముంజులు అనేది మంచి కలర్ వచ్చేసాయి, తీసేస్తున్నాను. గోదావరిలో స్టైల్ పాలముంజులు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పాలముంజులు అనేది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.